తల్లులారా, కామ్రేడ్స్, నా పేరు డాక్టర్ ఆలీ టాటం. పెద్దలు చెప్పినట్లు ప్రక్కనే ఉంటా, చాలా మందికి తెలుసు. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం గురించి నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయాలన్నీ చెప్పిండ్రు. భారతదేశం మనది కాదు. భారతదేశంలో తెలంగాణ ప్రాంతం లేకుండే, నైజాం రాజు ఉండే. అవునమ్మా తల్లి, నైజాం రాజు, ఇది నైజాం సర్కార్ కాలమా ఉండేనా? అనుకునే, చిన్నప్పుడు అనుకునేదా? రైట్. ఇది రాజుల రాజ్యం ఉండే. ఈ రాజుల రాజ్యంలో మన మాలమాదిగలు, హరిజన, గిరిజన, గౌడ బిడ్డలు, చాకులోళ్ళు, కుమ్మరులు, వీళ్ళు దున్నుకోవడానికి అవకాశం లేదు, పనులు చేయడానికి అవకాశం లేదు. బాంచన్ దొరా నీ కాళ్ళు మొక్కుతా అనుకుంటా, నీ పెళ్ళం అశుద్ధం తినుకుంటాను అనుకుంటా. పిల్లలు, నేను మంగలి రాముడు పాత్ర, ఒక పాత్ర పోషించిన. మా భూమి నాటకం, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు అప్పుడు వేసిన నాటకం మళ్ళీ నేను తర్వాత యువకుడుగున్నప్పుడు వేసిన. దాంట్లో ఒక మంగలి రామన్న పాత్ర అన్నట్టు దాంట్లో డైలాగ్ ఉంటుంది. సంగమల్లు వస్తారు కమ్యూనిస్టులు అంతా, ఇప్పుడు మీరు వచ్చినట్లు వస్తారు పెద్దలు, ఇప్పుడు నరసింహ గారు వచ్చినట్లే, మల్లు స్వరాజ్యం గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు ఆ మంగలి రామన్న అంటాడు, ఎప్పుడు ఇట్లా ఉండాలన్నట్టు, దొరలకు ఎప్పుడు ఇట్లా ఉండాలి, నిలబడకూడదు, చెప్పులు వేసుకోకూడదు, వీపున అంగి ఉండకపోయేది, గోసు పెట్టుకొని ఉండేది, ఇట్లుండాలి. ఇట్లుండి మన కామ్రేడ్స్ వచ్చిన తర్వాత కొద్దిగా ఇట్లా లేస్తారు. ఇట్లా లేసి, ఏం చెప్పనయ్యా, ప్రొద్దున 4 గంటలకి, 3 గంటలకి నేను నా పిల్లలు పడుకున్న తర్వాత వెళ్ళిపోయేది. చాకిరి, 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 చాకిరి చేసి అంబలి గడక ఏదైనా నేస్తే అది తెచ్చుకునేది రాత్రి 10, 11, 12 గంటలకు, అవసరమైతే ఇంటికి రానియరు. ఈ పరిస్థితుల్లో మా పరిస్థితి ఉండండి. మాకు బువ్వ, గడక, గంజి తినే అధికారం లేదు, భూమి దున్నే అధికారం లేదు, బట్టలు కుట్టుకునే అధికారం లేదు. ఈ పరిస్థితి అని మంగళ రాముడు చెప్తాడు అన్నట్టు. అయితే కడుపు నిండా చాకలైలమ్మ సంతానం కంటది. ఆ తల్లి ఏం చేస్తుందంటే ఒక దొర దగ్గర కొంత భూమి తీసుకుంటదమ్మ. భూమి తీసుకొని దున్నుతుంటే మొత్తం భువన భువంతరాలు దద్దరిల్లేటట్టు తెలంగాణ ప్రాంతమే కాదు, కర్ణాటక రాష్ట్రంలో, మహారాష్ట్ర రాష్ట్రంలో, లాతూర్ జిల్లా, బీదర్ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ నైజాం రాజు సర్కారు వెళ్తుందంట. పోవా, ఒక చాకలామె దున్నుతుందట నైజాం రాజుకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగానే పెద్ద గోల. పంట పండే వరకు దొరలు చూసిన, పంట పండిన తర్వాత దొరలు వచ్చిన తర్వాత నీ అమ్మ ఎవతే నువ్వు సాకలిదానా, మా రోతగుడ్డలు వాటి వీటి భూమి దున్నుతావే నువ్వు, నా భూమాత అపవిత్రమైతుందని జుంపాలు పెట్టి కొట్టబోయి మొత్తం అవన్నీ గుంజుకుంటే అప్పుడే ఆ తల్లి సూర్యాపేటలో మల్లు నరసింహారెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు ఉన్న ప్రాంతంలో, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఉన్న ప్రాంతంలో, ఈ రోజు మీరు ఇక్కడ సిఐటి తరపున ఇక్కడ సంఘం ఎట్లా పెట్టుకున్నారో సంఘం సభ్యత్వం చేరి, రేయ్ నువ్వు నన్ను ఒక్కరిని చంపితే మీరు చంపొచ్చు, నా భర్త పిల్లల్ని చంపితే చంపొచ్చు, మిమ్మల్ని మాత్రం నా సంఘం వాళ్ళు, నా ఎర్ర జెండా వాళ్ళు మాత్రం మిమ్మల్ని తునా తునుకలు, తునా తునుకలు చేసి మీ నామరూపాలు లేకుండా చేస్తారా దొరడరే. భూమి మాది, దున్నడం మాది, నాట్లేసేటోళ్ళం మేము, కలుపులు తీసేది మేము, కోతలేసేది మేము, పండించేది మేము, మొత్తం పండిన తర్వాత నువ్వెవర్రా, దొర ఎవర్రా, దొర పోకిడేందిరా అని సింహగర్జన చేసింది. చాకలి ఐలమ్మ వచ్చి చెప్పు చీపురు పట్టుకొని తిరగబడితే మొత్తం జనాలంతా తిరగబడ్డారు. Red salute comrade Chakali Ailamma, red salute, red salute. ఆ చాకలి ఐలమ్మ అట్లా చేసిన తర్వాత మన గొల్లల్లో కుమరన్న కూడా అట్లనే పోతుంటే ఆయనను కూడా పిట్టని కాల్చేసిందమ్మ. కాల్చేసిన వెంటనే మల్లు స్వరాజ్యం గారు 2000 ఎకర, పేరు విన్నారా తల్లి? మల్లు స్వరాజ్యం గారి పేరు విన్నారమ్మా? గట్టిగా చెప్పండి, ఎవరు విన్నారా? చేతులు ఎత్తండి, ఎవరు విన్నారు? మల్లు స్వరాజ్యం గారు అనే తల్లి, ఇప్పుడు మీకు మహిళా సంఘం ఎట్లయితున్నదో ఆ మహిళా సంఘానికి పెద్ద అన్నట్టు. ఆమె 12 సంవత్సరాలు ఆమె. ఆమె అన్న భీమిరెడ్డి నరసింహారెడ్డి. ఆ రోజుల్లో బళ్ళు లేవు తల్లి, బళ్ళు ఎవ్వరికి లేవు. ఒక్కొక్క ఊరిలో 10,000, 20,000, లక్ష, 15 లక్షల వరకు కూడా. ఇసునూరు దేశ్ముఖ్ అయితే 25 లక్షల ఎకరాల భూమి ఉండే, 15 లక్షల ఎకరాల భూమి ఉండే. ఎవరన్నా చదువుకోవాలంటే నైజాం రాజు పర్మిషన్ తీసుకోవాలా. రెడ్డి దొరలకు మాత్రమే, ఎలమ దొరలకు మాత్రమే అక్కడ స్కూల్ ఉండేది. వీళ్ళకి రెడ్డి ఇక్కడ స్కూల్ ఉండే. భీమిరెడ్డి నరసింహారెడ్డి అయినా ఒక జమీందారు కొడుకు ఇక్కడ చదివిండు. ఆయన బొంబాయి పోయి స్వాతంత్ర సంగ్రామంలో వాళ్ళ బంధువులు మహాత్మా గాంధీతో చూసి కేవలం కబళించిన వీరుడా అని మొత్తం యావత్ భారతదేశం మొత్తం అల్లూరి సీతారామరాజు దగ్గర మొదలు పెడితే తిరుగుబాటు జరుగుతుంది. లేదు, నా రాజ్యం, నా నైజాం రాజ్యం కూడా మా రైతులు మేమే వెళ్ళాలా, మా అందరికి పొలాలు ఉండాలా, మా పిల్లలు చదువుకోవాలా అని అట్లా రావాలని భీమిరెడ్డి నరసింహారెడ్డి వచ్చి ఆ ఊర్లో మొత్తం జనాలంతా గ్యాదర్ చేస్తుంటే నైజాం రాజుకి, దేశముఖ్ దొరలకి, రజాకార్లకి తెలిసిపోయింది. ఈయన కనిపిస్తే కాల్చివేత, కనిపిస్తే కాల్చివేత కార్యక్రమాన్ని పుట్టుకొని ఉంటే ఖతం పరారైండు. పరారైన తర్వాత ఈయనను పట్టుకోవడానికి, ఈ భూస్వామి దొరను పట్టుకోవడానికి వస్తే మల్రెడ్డి, ఇప్పుడు ఎవరైతే ఆ భీమిరెడ్డి నరసింహారెడ్డి ఉన్నారో వాళ్ళ బాబాయే, బాబాయ్ అక్కడ పెద్ద దొర.
వాడు నా అన్న కొడుకు. మొత్తం కమ్యూనిస్టులంతా జమ చేస్తాండ్రు, దున్నేవాడికే భూమి కావాలంటాండ్రు. మంగళోళ్ళు, ఎరకలోళ్ళు, యానాదులు, మాదిగోళ్ళు, మాలలకు భూములు దున్నాలట, వాళ్ళ చేతిలో పంట ఉండాలట, మన గుమ్మిలు మొత్తం ఖాళీ చేయాలట అని మొత్తం నైజాం నవాబుని గిట్ల రప్పించిన తర్వాత 12 ఏండ్ల మల్లు స్వరాజ్యం తలుపేసుకొని ఉన్నది. తలుపేసుకున్న తర్వాత మొత్తం వాళ్ళ ఇంటిని మొత్తం విధ్వంసం చేసిండ్రు, కాలబెట్టిండ్రు. కాలబెట్టిన తర్వాత తుపాకీ పట్టింది 12 సంవత్సరాల బిడ్డ. తుపాకీ పట్టి గుర్రం పట్టుకొని 10 లక్షల రూపాయలు ఆ రోజుల్లో ఆమెకి ప్రకటించిండ్రు. రే దొరోడా, దొరోడా, నువ్వు నా బాబాయ్ అయినా పర్వాలే, నేర్పించిండ్రు. వేల వేల ఎకరాల ఆ తల్లులు మొత్తం అన్నమంతా అడుకొచ్చి అక్కడ తినడు చేసుడు చేసిండు అన్నట్టు. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటాలు మొత్తం ఇట్లా చేస్తుంటే నిజాం నవాబు సర్కారు, దేశముఖ్ దొరలు, రజాకారులు మొత్తం మాదిగ తల్లులు మొత్తం మీరు ఎట్లెట్లా మీరు పోరాటాలు పోతారు, మీరు ఇప్పుడు సంఘానికి ఎట్లా వచ్చిండ్రో చూద్దాం, మీ అంతు చూద్దామని మొత్తం పొలాలలో పనులు చేపించుకుంటే అంటర్లతో కొడుతూ మా పిల్లలకు మేము పాలు ఇస్తామంటే పాలు ఎట్లా ఎట్లా ఇస్తారని రొమ్ములు కూడా పాలు మొత్తం టేకు టాకులలో, మోదుకు టాకులలో పిండి ఆడబిడ్డలు మొత్తం రేపులు చేస్తూ, రేపులు చేస్తూ, మడ్డలు చేస్తూ నానా రకం, ఒక్కరు కాదు ఇద్దరు కాదమ్మా, 6000 మంది కామ్రేడ్స్, 6000 మంది కమ్యూనిస్టులను కాల్చి పడేసిన తర్వాత ఉరికి చూరికిచ్చి తరిమి కొట్టిన తర్వాత పెద్దలు అన్నట్లు ఇక్కడ నిజాం నవాబు దేశముఖ్ దొరలకి మొత్తం పంచలు మొత్తం గడగడగడ వణుకుతారు. దొరలంతా హైదరాబాద్కు వచ్చి దాక్కున్నారు. పొట్టబొడిసి అక్షరముక్కరాని చదువురాని సామాన్యులు కలేపాకు నీళ్లు, కార నీళ్లు బరితలు పట్టుకొని ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి కొట్టిండ్రు దొరల్ని. గడిలు వదిలిపెట్టుకొని హైదరాబాద్ పరారై వచ్చిండ్రు. నిజాం నవాబు సర్కారు దేశముఖ్ దొరలకు అసలు నిద్ర లేదు. మొత్తం వీళ్ళు హైదరాబాద్ కూడా వచ్చి దాడి చేస్తారని భయంతో ఏం చేసిందంటే అప్పుడు నెహ్రూ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చి స్వాతంత్రం వచ్చి ఉండడం వల్ల ఈ రాజు నైజాం రాజు చెప్తాడన్నట్టు, మమ్మల్ని కాపాడండి అయ్యా, మొత్తం ఈ కమ్యూనిస్టులు మొత్తం మమ్మల్ని తరిమి తరిమి కొడుతున్నారు. మా మొత్తం 10 లక్షల ఎకరాల భూములు, ఒకటి కాదు రెండు కాదు, 10 లక్షల ఎకరాల భూములు గుంజేసుకున్నారు. 3000 గ్రామాలలో వాళ్ళే రాజ్యం ఏలుతున్నారు, వాళ్ళే సర్పంచులు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళే ప్రజారాజ్యం చేస్తున్నారని వాడు గుండెల రైలు పరిగెత్తి అక్కడ ఢిల్లీ కబురు పెడితే ఢిల్లీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 2000 కామ్రేడ్స్ అప్పుడు కమ్యూనిస్టులు చనిపోతే సైన్యం వచ్చి 4000 మందిని చంపి పడేసిండ్రు. 4000 మందిని వచ్చి చంపి పడేసేసిన తర్వాత మన కామ్రేడ్స్, మన కమ్యూనిస్టులు మొత్తం కాల్ చేసిన తర్వాత మొత్తం 10 లక్షల ఎకరాల భూములు మొత్తం వాళ్ళకు గుంజేసి ఇచ్చేసిండు. మళ్ళా మొత్తం దొరలకు 10 లక్షల ఎకరాల భూములు వాళ్ళకి ఇచ్చి, 10 లక్షల ఎకరాల భూములు వాళ్ళకి ఇచ్చేసి, కమ్యూనిస్టులు మొత్తం కాల్చేసి, 3000 గ్రామాల్లో ఎక్కడ గ్రామ స్వరాజ్యం లేకుండా మనం పరిపాలించకుండా మొత్తం విధ్వంసం చేసిండ్రు. వాళ్ళకి అమ్మ నీళ్ళు విధ్వంసం చేసిన తర్వాత అప్పుడు ఈ దొరలు, పరారైన దొరలు చాలా నెత్తి మీద తెల్ల టోపీ పెట్టింది. ఏం టోపీ పెట్టిందమ్మా? వాళ్ళే కాంగ్రెస్. కాంగ్రెస్ ఓడు వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల పోతే కొడుకో నైజాం సర్కోరా, నైజాం సర్కోరా రాజులు మించున్నారా, నిన్ను గోరి కడతామన్నది కమ్యూనిస్టులు తప్ప, కమ్యూనిస్టులు తప్ప కాంగ్రెస్ అడవలేడు, కాంగ్రెస్ అడవలేడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అప్పుడు పుట్టనే పుట్టలేదు. భారతీయ జనతా పార్టీ పుట్టనే పుట్టలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఇదే మల్లు స్వరాజ్యం గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఆయన తెలుసుగా మీకు పుచ్చలపల్లి సుందరయ్య గారు పేరున్నారమ్మా? పుచ్చలపల్లి సుందరయ్య గారు ఆయన కూడా జమీందారే. ఆయన చిన్నప్పుడు పలావ్ బిర్యానీ వండుతా ఉన్నారు. బిర్యానీ వండుతుంటే పుచ్చలపల్లి సుందరయ్య నెల్లూరు జిల్లా కోవూరు తాలూకు అలగానిపాడు, ఆ రెడ్డి దొరలకు మాత్రమే, ఇక్కడ భూస్వాములకు మాత్రమే బిర్యానీ. అమ్మ అమ్మ మనకేనా అక్కడ మాలోళ్ళు మాదిగోళ్ళు అంతా ఊరవతలు విసిరేసినట్టున్నారు, వాళ్ళు గోసి ఉన్నాయి అమ్మ, అగ్గిలో పేదరికంతో ఉన్నారు, బొక్కలు మొత్తం ఎముకల గుళ్ళలాగా ఉన్నారు, మొత్తం దగ్గుతూ తుమ్ముతూ రక్తం కక్కుతున్నమ్మా, కుష్ఠరోగం వచ్చిందమ్మా, వాళ్ళు మొత్తం ఆగమాగమై ఉన్నారమ్మా, గత్తర్లేస్తున్నారమ్మా, వాళ్ళకి పెట్టు అంటే లేదు నాన్న, వాళ్ళు అంటుడు ముట్టుడు వాళ్ళు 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 మన ఏరియాలోకి వచ్చే మన పసుపు నీళ్ళు చల్లాలంటే నువ్వు ఆ మాట అంటే మట్టి తీసి దాంట్లో పడేసేసిండమ్మా బిర్యానీలో చిన్నప్పుడే. ఆ తండ్రి పిల్లలు పుట్టకుండా ఆ రోజుల్లో బ్యాంకు మేనేజర్ లీలా సుందరయ్య గారు బొంబాయిలో అప్పుడు రాష్ట్ర కార్యాలయం ఉండే, కనిపిస్తే కాల్చివేత వాళ్ళిద్దరిని అప్పుడు బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు సుందరయ్య గారు నిన్నైనా నన్నైనా కాల్ చేస్తారు కదా, నువ్వు బ్యాంకు ఉద్యోగం వదిలిపెట్టి నువ్వు పార్టీలో పనిచేస్తున్నావు కదా, మీకులాగానే ఇప్పుడు మన కామ్రేడ్ పార్టీ పని ఎట్లా చేస్తున్నావు, మొత్తం ఏ పని చేసుకోకుండా చదువుకొని మంచి తెలివి ఉండి ఇస్తున్నారు. ఈయన గారికి ఉన్న తెలివితేటలతో కోట్ల రూపాయలు సంపాదించవచ్చు, కార్ల మీద తిరగచ్చు, భవనాల మీద భవనాలు తిరగచ్చు. అట్లా బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టేసి ఆమె వీళ్ళిద్దరు కలిసి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకున్నారమ్మా. చెప్పండి, ఎవరన్నా చేసేటోళ్ళు ఉన్నారు అట్లా? పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకొని ఆయనకున్న 500 ఎకరాలు మొత్తం భూములు జనాలకు, పేదలకు, మన మాలమాదిగలకు పంచే ఆయన తుపాకీ పట్టుకొని వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ జోహార్. ఆ కామ్రేడ్ సారథ్యాన ఆ కామ్రేడ్ సారథ్యాన, మల్లు స్వరాజ్యం గారి సారథ్యాన ఇక్కడ వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం సక్సెస్ అయిన తర్వాత మనోళ్ళందరినీ నరికి నరికి పోగులు పోగులు చేసి తెలంగాణ గడ్డ మొత్తం నెలల తరబడి నెలల తరబడి మొత్తం నెత్తరు మొత్తం కవురు కవురు వాసన వచ్చింది. మొత్తం చంపేసిన తర్వాత భూములు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ సంపాదించిన తర్వాత ఇది జరిగింది స్టోరీ. క్రైస్తవులు అందరూ హిందువులు అందరూ కలిసి పోరాటం చేసింది. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో వాజ్పేయి దగ్గర మొదలు పెడితే ఇప్పుడున్న నరేంద్ర మోడీ వరకు ఎన్నికలప్పుడు ఏమని మాట్లాడింది తెలుసా? మాకు ఓటు వేయండి, 100 రోజుల్లో మీ ధరలు తగ్గుతాయని. ధరలు తగ్గినాయా తల్లి? ధరలు తగ్గినాయా? మాకు ఓటేయండి, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు. మీ ఊర్లో ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయి తల్లి? మిల్లల అసలు ఉన్న పరిసరాలే మూతపడిపోయినాయి. ఈ దేశంలో డబ్బు మొత్తం, ఈ దేశంలో ఈ డబ్బు మొత్తం ఈ భూస్వాములు, దొరలు, దొంగలు మొత్తం విదేశంలో స్విస్ బ్యాంకులో బంగారు బిస్కెట్లు పెట్టి ఒక్కటి కాదు రెండు కదమ్మా, ఇక్కడ మొదలు పెడితే అక్కడ వరకు టన్నుల టన్నుల కొద్ది బంగారం దాచిపెట్టుకున్నారు. అప్పుడు ఏమన్నాడు తెలుసా నరేంద్ర మోడీ? ఆ బంగారం మొత్తం ఎత్తుకొచ్చి ఇంటింటికి ప్రతి అకౌంట్లో అకౌంట్ తీపిచ్చిందా లేదా మీకు? తీపిచ్చిన తర్వాత 15 లక్షలు ఇస్తానన్నారు. ఎవరికైనా ఇచ్చిందా మా 15 లక్షలు? ఇట్లా మాయ మాటలు, దొంగ మాటలు చెప్పి ఆదాని అంబానీ అనేటోడు గుజరాత్లో ఉన్నారు, గుజరాత్ ఉన్నారు. ఈ దేశంలో బ్యాంకుల్లో మొత్తం డబ్బు మొత్తం వాళ్ళు ఎత్తుకపోయాను. వాళ్ళు ఎత్తుకపోతే మొత్తం ఖజానా ఖాళీ అయిపోయింది, ఏమి లేదు డబ్బు. మళ్ళా ఓడిపోయే లెక్కలు మొన్న వచ్చింది. నిజంగా మొన్న ఓడిపోను చంద్రమ్మలారా. కరోనా కష్టకాలంలో మొత్తం భూగోళం తాళం వేసుకొని మొత్తం ఎక్కడ ఇళ్ళ అక్కడ వాళ్ళు ఉన్నారా లేదా? అరే అర్జున బిడ్డలం, మాదిగ బిడ్డలం, మాల బిడ్డలం, మన వాళ్ళ మురికెత్తి కాలువలు దూడ్చి రోడ్లు ఊడ్చి హాస్పిటల్లో కానీ మొత్తం రోతంతా మనమే చేసినావా లేదా? చేస్తే ఈరోజు మనకు జీతం ఎంత? ఇప్పుడు 10-15 సంవత్సరాల క్రితం 26,000 రూపాయలు, 26,000 రూపాయలు, 26,000 రూపాయలు జీతం ఇవ్వాలనే డిమాండ్ సుప్రీంకోర్టు తీర్పిచ్చిందా? తీర్పిస్తే మీకు ఎంత ఇస్తాను తల్లి? కనీసం 10,000 ఇస్తుండ్రా? ఇవ్వట్లేరు కదా. అయితే దేశ డబ్బంతేనేమో దొంగలకు పెడతాను. దొంగలకు పెట్టిన తర్వాత వాడికి అనుకూలంగా ఉన్న పార్టీలకు మొత్తం డబ్బులు ఇచ్చి ఓట్లలో నిలబెట్టిస్తున్నారు. ఓడిపోయిన తర్వాత మళ్ళా గెలిచిన వాళ్ళను కూడా కొనుక్కుంటారు. మొత్తం దేశానికి మొత్తం దొంగల పాలు చేస్తూ పెద్ద కుట్ర జరుగుతుంది ఇక్కడ భారతదేశంలో. భారతీయ జనతా పార్టీ పెద్ద కుట్రకు నీ పిల్లలకు ఉద్యోగం ఇయ్యరు, నీ జీతం పెంచరు, మీ అధిక ధరలు పెంచరు, మీకు ఇల్లు కట్టారు, వాళ్ళు మాత్రం బంగ్లాల మీద బంగ్లాలు తిరుగుతారు.
వాళ్ళ పిల్లలకి మొత్తం వేసుకొని దిగేసుకుంటారు. మనం మాత్రం ఇంకా రోత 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 4 గంటలకు 3 గంటలకు లేచి సంసారం లేదు, పిల్లలు లేదు, ఇల్లు లేదు, ఇల్లు లేదు, రోగాలు నొప్పులతో వచ్చాను మనం కుల్లి కుల్లి మనం వేయడానికి ఈ రోజు వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టినప్పుడు ఏ దొంగ కొడుకు ఒక్కడు కూడా లేడు భారతీయ జనతా పార్టీ. అప్పుడు ఆ పార్టీ పుట్టలే, ఆ పార్టీ పుట్టలే. ఇది తుర్కోళ్ళ రాజ్యం, తుర్కోళ్ళ రాజ్యానికి హిందువులు తిరగబడ్డారని తప్పుడు మాటలు చెప్పి ఈరోజు జనాలను మొత్తం మాయ మాటలు చేసి పెద్ద కుట్ర జరుగుతుంది భవిష్యత్తులో. ఈరోజు మణిపూర్లో కానీ, అస్సాంలో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ ఈరోజు అక్కడ మాలమాదిగలు, క్రైస్తవులు, ముస్లింలు ఉన్నారయ్యా? తగలబడుతుంది, మంటలు వస్తున్నాయి. తల్లులారు మీరు చూడండి, అప్పుడప్పుడు జబర్దస్త్ గిబర్దస్త్ అవి ఇవి చూడకుండా ఒకసారి చూడండి, మీకు టీవీలలో కనిపిస్తూ ఉంటాయి. కనుక భారతదేశం ఏ టైంలో హిందూ ముస్లిం ఘర్షణలతో ప్రమాదం ఉందో తెలియదు. కనుక వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం మీరు చెప్పండి, గట్టిగా చెప్పాల. కమ్యూనిస్టులాగా రక్త తర్పణ చేసింది కమ్యూనిస్టులాగా. ఆ భూములు తిరిగి పంచాలని వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం అయిపోయిన తర్వాత మల్లు లక్ష్మి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే పోతుంటే 10 ముందు 10 వెనక పోతా ఉంటాయి కార్లు. ఆమె మాత్రం గవర్నమెంట్ బస్సులు పోయేదమ్మా. మల్లు స్వరాజ్యం గారు గవర్నమెంట్ బస్సులు పోయేది, మొత్తుకు చీర కట్టుకునేది. చీర కట్టుకున్న తర్వాత దంచిన బియ్యం కూడా దొరకకపోతే జొన్నలు నానబెట్టుకుని, బియ్యం నానబెట్టుకుని కడుపు గర్భవతి ఉన్న మల్లు స్వరాజ్యం గారు అట్లది. అంటే కమ్యూనిస్టులు ఎంత నిజాయితీగా నిఖచ్చితంగా గుంజుకున్న భూముల కోసం కూడా పోరాటం చేసిన కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల మూలంగా ఇది ఇక్కడ నైజాం రాజ్యం వచ్చిందా లేదా మీరు చెప్పండి అమ్మా. వచ్చిందా? వచ్చిందా? పోనీ భారతీయ జనతా పార్టీలతో వచ్చిందా? మీరు చెప్పండి, భారతీయ జనతా పార్టీలతో వచ్చిందా? ఏమ్మా భారతీయ జనతా పార్టీలతో వచ్చిందా తల్లి? తామర పూలతో వచ్చిందమ్మా? కమ్యూనిస్టులతో వచ్చిందా? కమ్యూనిస్టులతో వచ్చింది. కనుక ఈ విషయం తెలియజెప్పడానికి ఈ రోజు వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం ఇక్కడ జరిగిన తర్వాత ఈ రోజే సెప్టెంబర్ 17 తారీఖునే నైజాం రాజు లొంగిపోయి మన అందరిని చంపేసి, మన వీరులందరినీ చంపేసి ఈ దేశాన్ని తిరిగి అప్పుడేమో దొరలు, ఇప్పుడేమో కాంగ్రెస్ లీడర్లు. ఇప్పుడు కాంగ్రెస్ లీడర్ల చేతుల్లో మొత్తం భూములున్నాయి. ఒకటి కాదు రెండు కాదు, ఒకటి కాదు రెండు కాదు, తెలంగాణలో 24, 25 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు పంచితే తప్ప మాల మాదిగలకు చేతి నిండా పంట ఉంటది. పంట ఉంటే డబ్బులు ఉంటాయి. డబ్బులు పట్టుకొని బజారు పోయి సరుకులు కొంటే మొత్తం సరుకులు మొత్తం అయిపోతాయి. సరుకులు అయిపోయిన తర్వాత మళ్ళా సరుకులు కావాలి, సరుకులు కావాలని మొత్తం కొట్లోళ్ళు పిచ్చి సంతోషపడతారు. వ్యాపార వర్గం అంతా చాలా సంతోషపడతారు. కొట్లలో సరుకులు అయిపోయిన తర్వాత కొత్త సరుకు కోసం ఏం చెప్తారంటే వీళ్ళు ఫోన్లు చేస్తారు. ఇప్పుడు లక్షల లక్షల పరిశ్రమలు మూతపడ్డాయి అమ్మ, లక్షల పరిశ్రమలు మూతపడ్డాయి. ఆ లక్షల పరిశ్రమలు మూతపడ్డాయి. కొత్త పడాలంటే మీ కొడుకులంతా వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. పిల్లలకు ఉద్యోగం రావాలంటే దౌర్భాగ్యం ఏంటంటే ఈ రోజు ఒక్క పోరాడు కూడా లేరు మన దగ్గర. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటాలు 12 సంవత్సరాల పిల్లల దగ్గర మొదలు పెడితే మొత్తం ఆ రోజున యువతరం మొత్తం ఇది ఇచ్చిండ్రు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అంగన్వాడీ, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ మీరే బ్రహ్మాండంగా ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడుతారు. భవిష్యత్తులో కూడా మీరే. మీరు లేకుంటే అరే ఈ దేశానికి, ఈ ప్రపంచానికి జన్మనిచ్చింది మీరమ్మా. గాడి తిప్పి బట్టి తప్పిపోతుంది మొత్తం ఈ మగ పిల్లలంతా. వాళ్ళ చెవులు పెట్టుకొని చక్కగా నడిపాల్సిన బరువు బాధ్యత ఉంది. మీరు ఎమ్మెల్యేలు కావాలా, మీరు ఎంపీలు కావాలా, మనమే కావాలా, మీరు వార్డు మెంబర్లు కావాలా? మనం జాగి వాళ్ళకి బాంచగిరి చేయడానికి మనకు అవకాశం లేదు. అయ్యా, దీంట్లో ఎవరైనా చదువు సంధ్య వచ్చిందా లేదు, మీరు నిలబడండి. సరే, 10-20 సంవత్సరాలతో మీకులైన గూన పెంకలు ఉన్న ఇండ్లు ఉన్నాయా లేదా? మిగతా వాళ్ళు చేసుకుంటారు, మీకు ఎందుకు లేదు? కనుక మీరు వార్డు మెంబర్లు నిలబడాలా, మీ పిల్లలు తెలివితేటలు చెప్పాలా, రారా సంఘంలో రండి, ఇన్ని విషయాలు చెప్తుండ్రు అని మీరు తెలుసుకోవాలా. ఈ విషయాలు తెలుసుకునే అన్ని రోజులు, మీరు మేల్కొనే అన్ని రోజులు మనం ఇంకా భయంకరంగా బ్రతికే రోజులు ప్రమాదంగా ఉన్నది. కనుక ఏదేమైనా తల్లులారా, మీరు ఇక్కడికి వచ్చే ఈ కార్యక్రమం జయప్రదం జరిగింది. చాలా సంతోషపడ్డా. అక్కడ ఇట్లనే బక్కగా ఉండేది, కానీ నేను కొద్దిగా లావైంది మధ్యలో. ఎక్కడ జనగాం దగ్గర వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటాలు దొరల్ని గడగడలాడించారు. మా తాత కూడా వడ్లకొండ వెళ్ళే దొరని, అరే నిన్ను చంపి పడేస్తా కోసేస్తా అంటే ఒక దొరని మెడకాయ కోసేస్తాడు తెలంగాణ సాయుధ. ఈ పై వరకే దిగింది, గొంతు కడిగితే కాస్ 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 అంటారు అన్నట్టు. అంత ఘనుడు మన కామ్రేడ్ నరసింహ గారు. ఆయన గారి పిలవగానే మీరు వచ్చినందుకు, నాలుగు మాటలు విన్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు తల్లులారా. ఇప్పుడు ఎప్పుడు మీరంతా సంఘటితంగా ఉండాలని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి, జిందాబాద్ జిందాబాద్ సిపిఎం. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట యోధులారా, జోహార్ జోహార్.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.